Namasthe, Kai Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ఈ వింటర్ సీజన్లో బెంగళూరు సమీపంలో చూడదగ్గ అద్భుతమైన ప్రదేశాలు. ముఖ్యంగా వింటర్ సీజన్ అనగా నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో పండుగ సీజన్లు, క్రిస్మస్, న్యూ ఇయర్ హడావిడి మొదలవుతుంది. ఈ సీజన్లో సెలవులు కూడా ఎక్కువే. సెలబ్రేషన్స్ జరుపుకునేవారు తప్పనిసరిగా బయట ప్రదేశాలను చూడటానికి ఇష్టపడుతుంటారు. పర్యాటక ప్రదేశాలను సందర్శించడానికి శీతాకాలం ప్రయాణికులకు మరింత ప్రత్యేకమైనది. ఈ సీజన్లో ప్రకృతి అందాలు మరింత ఆకర్షిస్తాయి. ముఖ్యంగా కర్ణాటక రాజధాని బెంగళూరులో సంవత్సరం మొత్తం కంటే ఈ వింటర్ సీజన్లో లవ్లీ వెదర్ ఉంటుంది. గ్రీన్ సిటీగా పిలువబడే బెంగళూరులో శీతాకాల అందాలు మరింత బ్యూటిఫుల్గా కనపడతాయి. అంతేకాదు, బెంగళూరు చుట్టూ ఉన్న ప్రదేశాలు కూడా చాలా అందంగా ఆకర్షిస్తుంటాయి. మరి ఈ వింటర్ సీజన్లో మరీ ముఖ్యంగా జనవరి నెలలో బెంగళూరు చుట్టూ ఉన్న ఈ ప్రదేశాలను మీరు తప్పకుండా సందర్శించి ప్రకృతి అందాలను ఆస్వాదించండి. Coorg దక్షిణ భారతదేశ కాశ్మీర్, స్కాట్లాండ్ ఆఫ్ ఇండియా ఇలా అనేక విధాలుగా పేరు పొందిన Coorg లేదా కొడుగు చల్లని వాతావరణానికి పెట్టింది పేరు. ఏడాది పొడవునా అందమైన పచ్చని కొండలు, విశాలమైన ప్రకృతి దృశ్యాలను కూర్గ్లో చూడవచ్చు. శీతాకాలంలో పర్యాటకులు తక్కువగా ఉండటం వల్ల ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని ప్రకృతి మధ్య తేలికపాటి మేఘాలు భుజాల మీద వాలిపోతున్నట్లు కనబడే అందాలు ఒక్కసారిగా మనస్సును హత్తుకుంటాయి. నంబర్ 2, Chikmagalur. ఈ శీతాకాలం Chikmagalur చుట్టుప్రక్కల ప్రదేశాల ప్రకృతి అందాలను చూడగానే మైమరిచిపోతారు. ప్రశాంతమైన ఆధ్యాత్మికతతో నీలం కొండలు మరియు పచ్చని లోయల ప్రకృతి అందాలతో నిండి ఉంటుంది. చిక్మగళూరులోని కలర్ఫుల్ సీనరీస్ సంవత్సరం పొడవునా మీకు గుర్తుండిపోయేలా చేస్తాయి. సెలవు దినాల్లో ప్రశాంతంగా గడపటానికి ఒక చక్కటి ప్రదేశం ఇది. ప్రకృతి అందాలకు మాత్రమే కాదు, చిక్మగళూరులో శారదాంబ టెంపుల్ మరియు ఇనాం దత్తాత్రేయ పీఠం వంటి మత స్థలాలకు Chikmagalur ప్రసిద్ధి. Bandipur National Park ఈ వింటర్ సీజన్లో నిజమైన వృక్షజాలం మరియు జంతుజాలం మధ్య విశ్రాంతికి మంచి ప్రదేశం ఏదైనా ఉంది అంటే బెంగళూరులో ఉండే Bandipur National Park. పిల్లలు పెద్దలు హాయిగా ఒక రోజంతా ఎంచక్కా తిరిగి రావడానికి అనువైన ప్రదేశం ఇది. Bandipur National Park వన్యప్రాణుల ప్రేమికులకు స్వర్గధామం. ఈ పార్క్లో మీరు అనేక రకాల అడవి జంతువులను చూడవచ్చు. ఇక Kudremukh hill station great winter ట్రిప్కు అనువైన ప్రదేశం. కుడ్లే బీచ్ గోకర్ణ ప్రక్కన ఉన్న కుడ్లే బీచ్ భారతదేశ పశ్చిమ తీరంలోని అత్యంత ప్రశాంతమైన బీచ్లలో ఒకటి. దాని స్వచ్ఛమైన ఇసుక మరియు అందమైన సుదీర్ఘ వాతావరణం ఈవినింగ్ వాక్ చేసేవారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, ఈ ప్రదేశం నుండి మీరు చాలా గంభీరమైన సూర్యాస్తమయం చూడవచ్చు.
మురుడేశ్వర్ ప్రపంచంలోనే అతిపెద్ద శివ విగ్రహాల్లో రెండవ విగ్రహం మురుడేశ్వర్లో నిర్మితమైనది. మురుడేశ్వర్ భారతదేశంలోని అత్యంత సుందరమైన యాత్రా స్థలాలలో ఒకటి. సముద్రపు తీరాన సువిశాలమైన ప్రదేశంలో అతిపెద్ద శివ విగ్రహం. ఒక గోపురంతో ఉన్న మురుడేశ్వర్ ప్రకృతి అందాలు శీతాకాలంలో మరింత ఆకర్షణీయంగా కనపడతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ అప్డేట్స్ కోసం ప్రక్కనే ఉండే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.